ఈరోజు సత్యకుమార్ గారి జన్మదిన సందర్భంగా పామిడి మండలంలో జరుగుతున్న కార్యక్రమానికి అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడాల్సిందిగా.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం ఇక్కడ ఇంత ఉత్సాహంగా ఈ సంబరాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం మన ఆరోగ్య వైద్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారి జన్మదినం నేడు. కాబట్టి ఆయన జన్మదినాన్ని అన్ని చోట్ల కేకులు కట్ చేసుకొని కేరింతలు కొట్టే కంటే ఒక ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇక్కడ హాస్పిటల్లో ఎంతోమంది రోగులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకి బ్రెడ్లు మరియు అరటి పండ్లను పంపిణీ చేసే కార్యక్రమాన్ని మా భారతీయ జనతా పార్టీ పామిడి మండల కమిటీ వాళ్ళంతా కూడా నిర్ణయించారు. వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆయన జన్మదినం అంటే మనకందరికీ తెలుసు, ఆయన వైద్య ఆరోగ్య శాఖకి మినిస్టర్గా పనిచేస్తున్నారు. కానీ అంత ఆ పదవికి రావడానికి ప్రధాన కారణం మనకందరికీ తెలుసు. ఒక సామాన్య కుటుంబంలో వ్యక్తి పుట్టినటువంటి వ్యక్తి, రాజకీయ వారసత్వం లేనటువంటి వ్యక్తి, తనకు ఆర్థిక అంగబలం కూడా లేనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈరోజు ఏమీ తెలియలేనటువంటి ఊర్లో అసెంబ్లీలో, ఆ అసెంబ్లీలో ఆయన పేరు చెప్తే ఎవరమ్మా ఆయన అని అంటారు. అలాంటి చోటకు వెళ్ళి కేవలం ముప్పై రోజుల వ్యవధిలో అక్కడ అందరినీ ఆకట్టుకొని అందరికీ అండదండగా ఉండి నేను మీకు అండగా ఉంటాను అని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడంతో ధర్మవరం ప్రజలు ఆయన్ని ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్యేనే కాదు, ఒకేసారి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇంతవరకు మినిస్టర్ కాలేదు. కానీ మన సత్యకుమార్ గారు ఒకేసారి ఆయన మినిస్టర్గా కూడా అయినారు. కావడం అందులో వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ ఈరోజు ఎన్నో ఆసుపత్రులను ఆయన పర్యవేక్షిస్తూ ఎక్కడైతే ఆసుపత్రుల్లో ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే సామాన్య ఈ యొక్క పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళని ఇబ్బందులు ఎదుర్కోకుండా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను అన్నిటినీ నేరుగా ఆసుపత్రికి వెళ్ళి వారి యొక్క సమస్యలను తీరుస్తూ ఆయన రాష్ట్రం మొత్తం కూడా పర్యటిస్తున్నారు. ఇటీవలనే మెడికల్ కాలేజీలు కూడా ఎన్నో ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మెడికల్ కాలేజీలు అక్కడే ఎక్కడ పడిన దొంగలు అక్కడే ఉన్నట్లుగా వైఎస్ఆర్ గవర్నమెంట్ లో జరిగితే, ఈయన వచ్చిన తర్వాత కేవలం మూడు నెలల వ్యవధిలోనే అక్కడ ఆ మెడికల్ కాలేజీలో అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందిని ఇక్కడ అన్ని ఏర్పాటు చేసి నియామకం చేసి అక్కడ ఎంతో మంది వైద్యులని నియామకం చేసినటువంటి ఘనత మన సత్యకుమార్ గారికి దక్కింది. ముఖ్యంగా చూస్తున్నాము, ఇలాంటి ఉన్నత పదవులు రావాలంటే మిగతా పార్టీల్లో మనకు చెందవు. ఎందుకంటే కొన్ని కుటుంబ పార్టీలు ఉంటాయి, కేవలం అక్కడ వాళ్ళ వారసత్వంలో ఉన్నటువంటి వాళ్ళే పదవుల్లోకి వస్తుంటారు, మిగతా వాళ్ళని రానికుండా ఉంటారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఎటువంటి రాజకీయ వారసత్వం లేనటువంటి వారు మంచి వ్యక్తులుగా ఉంటూ పనిచేస్తూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా వారి పదవులు అనుకోకుండానే వాళ్ళ వెంట వస్తాయి అనడానికి నిదర్శనం మన సత్యకుమార్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన చూస్తున్నాం, ఆయన మన భారతీయ జనతా పార్టీకి జాతీయ కార్యదర్శిగా పనిచేస్తూ తర్వాత ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఈరోజు ధర్మవరంలో ఈ కార్యక్రమం రావాల్సింది. ఎందుకంటే ధర్మవరంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారి పేరు మీద కాకుండా వాజ్పేయి గారి పేరు మీద అక్కడ క్రికెట్ కూడా నిర్వహిస్తున్నాడు. అక్కడ ఆయన అవసరం ఉంది కాబట్టి ఆయన ఇక్కడ రాలేదు. కాబట్టి మనము ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు మన పామిడి ప్రభుత్వ ఆసుపత్రిలో మనమంతా నిర్వహిస్తున్నందుకు ఇక్కడ పాల్గొన్నటువంటి కార్యక్రమానికి బీజేపీ మరియు జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులంతా చక్కగా పనిచేస్తూ ఇక్కడ హాజరైనందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై హింద్, జై భారత్.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి మన సత్యకుమార్ గారు మంత్రివర్యులకి, అదేవిధంగా మన పామిడి మండలంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన బీజేపీ మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున్న నాయకులు ధన్యవాదాలు.
సత్యకుమార్.
అయ్యా, ఈరోజు మనము మన ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారికి ఎంతో మంచి పేరు అనమాట. ఎందుకంటే రావడం వచ్చి ఎమ్మెల్యే కాగానే మన అనంతపురం హాస్పిటల్కి పోయి అనంతపురం హాస్పిటల్లో రెస్ట్ పట్టిపోయినటువంటి హాస్పిటల్ని అయ్యా ఈ విధంగా హాస్పిటల్ ఉందని కొంతమంది చెప్తేనే ఆయన అప్పుడే సందర్శించి అక్కడ ఉన్నటువంటి మెడికల్లో మొత్తం ఏదైనా డిపార్ట్మెంట్ అంతటినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి హాస్పిటల్ని నిద్రపోయే వాళ్ళందరినీ మేలుకొలుపు చేసినటువంటి నాయకుడు మన సత్యకుమార్ గారు. కాబట్టి ఇట్లాంటి నాయకుడు మనకి కావాలి. కాబట్టి మన బీజేపీ వాళ్ళు కూడా సత్యకుమార్ గారికి వారు మన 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 పార్టీలో అయితే ఏదో సీనియారిటీ అది అంటారు, కానీ జనతా పార్టీలో ఆ విధంగా లేకుండా ఆయనకి మన గెలిచిన వెంటనే ఫస్ట్ సారిగానే ఫస్ట్ సారే అతనికి అసెంబ్లీలో మంచి స్థానం కల్పించి మంత్రి స్థానం కూడా కల్పించారు. అది మన తెలుగుదేశం పార్టీలో కూడా మన వాళ్ళు కూడా ఏకీభవించినారు అనమాట. తెలుగుదేశం పార్టీ కూడా ఆయన, ఎందుకంటే సత్యకుమార్ గారు అయితే సరిపోతారు ఈ ఆరోగ్య శాఖని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ వాళ్ళు అంతా కూర్చొని ఈ యొక్క కూటమి అప్పుడు సత్యకుమార్ గారికి ఈ పదవి ఇచ్చినారన్నమాట. కాబట్టి ఈయన మన పుట్టినరోజు, ఇట్లాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని.